క్రీడాకారులు నిత్యం సాధన చేస్తూ మెలకువలు తెలుసుకుంటూ క్రీడలను ఏ విధంగా నిర్వహించాలి అనేది తెలుసుకుని క్రీడల్లో ముందుకు దూసుకుపోవాలని జిల్లా డిప్యూటీ కలెక్టర్ మరియు Samagra Shiksha Abhiyan assistant project director V Somasekhar అన్నారు. గురువారం గోపన్నపాలెంలోని శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ విద్యా కళాశాలలో ప్రిన్సిపల్ డాక్టర్ ఎన్ నతానియల్ ఆధ్వర్యంలో బాలబాలికల ఫుట్బాల్ ఇంట్రామోరల్ క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఫుట్బాల్ బాలికా విభాగంలో నైనా నెహ్వాల్ హౌస్ జట్టు మొదటి స్థానం సాధించగా, శృతి మందన హౌస్ జట్టు రెండో స్థానం సాధించింది. బాలుర విభాగంలో మరో రెండు జట్లు మొదటి, రెండవ స్థానం సాధించాయి. ఈ సందర్భంగా కళాశాల principal doctor N Nathaniel, deputy collector Somasekhar ఆధ్వర్యంలో క్రీడల్లో నైపుణ్యం ప్రదర్శించిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు సాయి గణేష్, భవానీ, బిందె రోహిణి, మణికంఠ, వ్యాయామ ఉపాధ్యాయులతో పాటు గోపన్నపాలెం వ్యాయామ కళాశాల విద్యా కమిటీ చైర్మన్ మోర్లా సుబ్బారావు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఫిలాంథ్రపిస్టుల్ని కాలేజీలోకి ఇన్వైట్ చేసి రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం. దానిలో భాగంగానే మన ఈనాడు విలేకరి గారు సత్యవేదం గారి యొక్క మిత్రుడు మన విద్యార్థులకి ఇద్దరికి సంవత్సరం నుంచి మెస్ బిల్లులు కడుతున్నారు ఇద్దరు స్టూడెంట్స్కి. వారు కూడా ఉద్యోగంలో చేరినప్పటి నుంచి కూడా చాలా మంది ఉద్యోగస్తులు ఎలా ఉంటారంటే వచ్చామా పోయామా జీతం వచ్చిందా అనే టైపులో ఉంటారు. అలాంటి వాళ్ళు కాకుండా సార్ లాంటి వ్యక్తులు ఉండబట్టే ఇంకా కొన్ని డిపార్ట్మెంట్లు మనుగడ సాగిస్తున్నాయి. ఏ డిపార్ట్మెంట్కి అయితే వెళ్తే ఆ డిపార్ట్మెంట్ని ప్రక్షాళన చేసి ఆ డిపార్ట్మెంట్ని పరిగెట్టించి మంచి రిజల్ట్ తీసుకొస్తున్న సారు.
చెప్పుకుంటూ పోతే అనేక రకమైన సబ్జెక్టులు ఒక్క ఫిజికల్ ఎడ్యుకేషన్లోనే ఉన్నాయి. సో ఈ సబ్జెక్ట్స్ అన్ని అవగాహన చేసుకుని, ఈ అవగాహనతో ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి ఇంట్రామురల్ ప్రోగ్రామ్స్ ఏ ఉన్నాయి, ఎక్స్ట్రామురల్ ప్రోగ్రామ్స్ ఏ ఉన్నాయి, మనం cultural activities all round development అనేది ఒక్క మనం ఇక్కడే నేర్పించుకునే ఒక గొప్ప దేవాలయం మనది. ఇంకొక విషయం మీకు చెప్తున్నాను, ఇది దేవాలయంతో సమానం మనకి. ఒక ఫిజి ఇక్కడ వేరే వేరే కాలేజీల్లో అయితే వాళ్ళు కలవటానికి ఏమండి ఏమండి అని మాట్లాడుకుంటుంటారు, కానీ ఇక్కడ చేరిన ఒక వారంలోనే ఏరా ఏంట్రా అని మాట్లాడే తత్వం ఎక్కడుందంటే ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలోనే ఉంటుంది.
జనవరి ట్వంటీ సిక్స్త్కి అలాగే అంతకుముందు కూడా గణతంత్ర దినోత్సవంలో మీ కాలేజీ తరపున చక్కటి ప్రదర్శన ఇచ్చారు. ఆ అద్భుతమైనటువంటి ప్రదర్శనకి నిజంగా కలెక్టర్ గారు చాలా చాలా అభినందనలు తెలియజేయటం జరిగింది మీకు అందరికీ.
ఫస్ట్ టైం ఇచ్చినటువంటి మీ ప్రదర్శన చూసి మళ్ళీ కలెక్టర్ గారు మాల్కమ్ దాంట్లో పెట్టి మళ్ళీ ఈ జనవరి ట్వంటీ సిక్స్కి మొన్న జనవరి ట్వంటీ సిక్స్కి కూడా అటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయాల్సిందిగా మన కాలేజీ ప్రిన్సిపల్ గారు నతానియల్ గారిని కోరటం జరిగింది. నిజంగా చాలా చాలా అద్భుతమైనటువంటి ప్రదర్శన చేశారు అందరూ కూడా. అక్కడికి వచ్చినటువంటి ఎవరైతే ఆహుతులు వచ్చారో వాళ్ళందరూ కూడా, ఆహ్వానితులు అందరూ కూడా చాలా, ఇంక్లూడింగ్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు కూడా చాలా మైమర్చిపోయారు. నిజంగా చాలా బాగా ఆ రోజున ఎస్పీ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, డిస్ట్రిక్ట్ జడ్జి గారు కానివ్వండి, అందరూ కూడా చాలా మీకు ప్రశంసలు అందజేయడం జరిగింది. ఫీల్డ్లో మనం ఓ పక్కన ఇప్పుడు ఇందాక ఫుట్బాల్ ఆడారు, మరి ఫుట్బాల్ ఆడేటప్పుడు మరి గోల్లో వేయాలంటే ఎంత ఎంతమందిని తప్పించుకుంటా వెళ్ళి ఆ బాల్ గోల్లో వేయాలి అనేటువంటిది ఎంత జాగ్రత్తగా, అట్ the same time ఎంతో యాక్యురేట్గా చాలా చురుగ్గా వ్యవహరించాలి. బ్రెయిన్ చాలా చురుగ్గా ఉండాలి. అట్ the same time మనకు కూడా మంచి స్టామినా ఉండాలి. సో ఇవన్నీ కలిస్తేనే మనకి ఆ విజయం సంప్రాప్తం సంప్రాప్తం అవుతుంది. సో ఈ విధంగా మనం కేవలం మిగతా విద్యార్థిని విద్యార్థుల కన్నా కూడా మీరు మెరుగైనటువంటి స్థితిలో ఉన్నారనేటువంటిది మీరు దయచేసి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. స్పెషల్, నిజంగా యూనిక్. మీరు మీ దాంట్లోనే కాకుండా ఇక్కడ మిగతా విద్యార్థిని విద్యార్థులు ఏదైనా ఉద్యోగాలు వచ్చి లేకపోతే డాక్టర్లు గానో ఇంజనీర్లు గానో లేకపోతే ఎక్కడో సెటిల్ అవుతారు. కానీ మీ దాంట్లో మీ యొక్క ఫీల్డ్లో స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో, అలాగే ఎక్కడ వరల్డ్ లెవెల్లో కూడా మంచి స్పోర్ట్స్ మెన్గా అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే దాటేటువంటి అవకాశం మీకు అవకాశాలు చాలా ఉన్నాయి, కానీ నిరూపించుకోవాలి. నిరూపించుకోవాలంటే దీక్ష కావాలి, పట్టుదల కావాలి, అలాగే అన్నీ కూడా మనం మన యొక్క నైపుణ్యాలు ఏంటో మనం వెలికి తీసుకోవాలి. ఇది చెప్పారు. ఈ డయాస్కి సంబంధించి ఇవాళ వేదిక అనేటువంటిది మా పూర్వ విద్యార్థులందరూ కూడా వారందరూ కలిసి ఏర్పాటు చేసినటువంటి ఈ వేదిక అంటే నిజంగా ఇది గొప్ప మహదవకాశం, చాలా బాగా చేశారు చెప్పి ఇందాక మళ్ళీ ఇంకొక మాట చెప్పారు. మీ కళాశాలకు సంబంధించి ప్రభుత్వం తరపున ఈ నాడు నేడు కార్యక్రమాల్లో భాగంగా కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్కు సంబంధించినటువంటి విషయాలు కూడా నేను మొన్న స్వయంగా వచ్చి పరీక్షించడం జరిగింది. దానికి సంబంధించి మరి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి విధంగా వెంటనే ఆ సిమెంట్కి సంబంధించినటువంటి విషయం కానివ్వండి, ఇంకేదైనా కావాలంటే అది వెంటనే త్వరితగతిన వచ్చి ఆ యొక్క రప్పింపజేయడానికి, అలాగే ఆ కార్యక్రమాన్ని కూడా భవనంతని నిర్మాణాన్ని కూడా తొందరగా త్వరితగతిన పూర్తి చేయడానికి కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇక భవిష్యత్తులో కూడా ఎటువంటి మరి సహాయ సహకారాలు మా నుండి మరి ప్రభుత్వం తరపున అలాగే సమగ్ర శిక్ష తరపున ఏమన్నా కావాలంటే దానికి సంబంధించి మా చేతనైనంత వరకు మేము మీకు అందుబాటులో ఉంటాము. దానికి సంబంధించినటువంటి అన్ని హెల్ప్ చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ.